Hello friends, good morning all. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. రాత్రి అయితే ఇక్కడ స్టే చేశారు కదా కనకదుర్గమ్మ గుడి దగ్గర రాజమండ్రిలో. డే టూ స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడైతే ఓన్ ట్రావెల్లో నేను కొంచెం ముందుకైతే వెళ్తూ ఉన్నాను. ఎంత దూరం వెళ్ళగలను అంత దూరం వెళ్తాను. ఈరోజు అయితే వేరే మంచి ప్లేస్కి వెళ్దాం అనుకుంటున్నా. నేను స్టే చేసిన గుడి దగ్గర నుంచి ఒక వన్ కిలోమీటర్ వచ్చినాక టీ టైం అయితే కనిపించింది. టీ తాగుదామని చెప్పి ఆపాను. ఇక్కడ లెమన్ టీ తాగేసి ఇంకా నేనైతే బయలుదేరిపోతాను. ఈరోజైతే నేను పిఠాపురం వెళ్దాం అనుకుంటున్నా, అమ్మవారి టెంపుల్ దగ్గరికి. రాజమండ్రి నుంచి పిఠాపురం అయితే వెళ్దాం అనుకుంటున్నాను. అరవై ఐదు కిలోమీటర్ల దూరం డిస్టెన్స్ చూపించింది. నా జర్నీలో భాగంగా అమ్మవారిని ఫస్ట్ దర్శనం చేసుకొని వెళ్తే బాగుంటుంది అనిపించింది నా మనసుకి. అమ్మవారు శక్తిపీఠం, పదవ శక్తిపీఠం అని నేను విన్నాను. ఎప్పటి నుంచో దర్శనం చేసుకోవాలనుకున్నా, అందుకే బయలుదేరి వెళ్తున్నాను. ఇక్కడే పవన్ కళ్యాణ్ గారు కూడా పోటీ చేశారు కదా, అదే పిఠాపురం. ఇక్కడ చూసారా, ఇక్కడైతే జర్నీలో ఒక వెహికల్ తిరగబడిపోవడం చూసాను, ఇసుక లారీ. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా బండి మీద వెళ్ళే వాళ్ళు ఫోర్ వెహికల్స్ అయినా టూ వీలర్ అయినా జాగ్రత్తగా వెళ్ళండి. ఎందుకంటే మనం బాగుంటే మన ఫ్యామిలీ కూడా బాగుంటారు, ఎదుటోళ్ళు కూడా బాగుంటారనమాట. నేనైతే దగ్గరికి వచ్చేసాను పిఠాపురం. ఇది ఆర్చ్, ఇది హైవే పక్కనే ఉంటుంది. నేను విడిదిల్లు అయితే చూసుకున్నాను ఇక్కడ, ఎందుకంటే రూమ్స్ అవి కొంచెం ఎక్కువ కాస్ట్ ఉంటాయి. జస్ట్ నేను ఫ్రెష్ అప్ అయ్యి నా లగేజ్ని సేఫ్టీ కోసం ఉంచి నేను టెంపుల్స్ని అయితే దర్శనం చేసుకోవాలనుకుంటున్నాను. అందుకే వెతికితే కొంతమంది చెప్పారు. ఇక్కడ ఫ్రెష్ అయిపోయి నేనైతే టెంపుల్కి వెళ్ళిపోతా. ఇంకొక విషయం ఏంటంటే, నాలాగా బడ్జెట్లో ట్రావెల్ చేయాలి సేఫ్టీగా అనుకుంటే ఇలాంటి ప్లేసెస్ అయితే చూసుకోవాలి మనం. నేనైతే ఫ్రెష్ అయిపోయాను, టెంపుల్కి వెళ్దాం. ఫ్రెండ్స్, నేను ఎక్కడైతే మెయిన్గా వెలిసిన శ్రీ పురుహూతికాదేవి అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చాను. ఈ అమ్మవారు ఇక్కడ పెంకుటింట్లో ఉంటారు. మనం సైన్ బోర్డు కూడా చూడొచ్చు, ఇటు వెళ్ళాలి అని చూపిస్తూ ఉంది. ఇళ్ళ మధ్యలో పెంకుటింట్లో అమ్మవారు వెలిసారనమాట. ఇక్కడ నేను చరిత్ర అవి కొన్ని వీడియోస్ అవి చూసినప్పుడు నాకు తెలిసిన విషయం ఏంటంటే, అమ్మవారు ఇక్కడ శక్తి పదవ శక్తిపీఠంగా మనం చూడొచ్చు. రండి లోపలికి వెళ్ళి చూద్దాము. ఇక్కడ లోపల వీడియో కూడా తీసుకోవచ్చు అని చెప్పారు. పూజారి గారు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అందరికీ. అక్కడ పక్కన పెద్ద అమ్మవారు కూర్చుని ఉన్నారు కదా, ఆ పక్కన చిన్న అమ్మవారు ఉన్నారు చూడండి. అది మెయిన్ విగ్రహం అనమాట ఇక్కడ వెలిసింది. అమ్మవారికి దండం పెట్టుకున్నాను, నన్ను నా ఫ్యామిలీని కాపాడమని, అలాగే నా సబ్స్క్రైబ్స్ నా ఫాలోవర్స్ అందరూ కూడా క్షేమంగా ఉండాలని కోరుకుని దండం పెట్టుకుని అక్కడి నుంచి బయలుదేరైతే ఇంకో టెంపుల్ దగ్గరికి వచ్చేసాను. ఇక్కడ శివయ్యని కుక్కుటేశ్వర స్వామి అని పిలుస్తారు. అలాగే అమ్మవారిని ఇక్కడ మళ్ళీ ప్రతిష్ఠ చేశారనమాట సెకండ్ స్వామివారి పక్కన. ఈ టెంపుల్లోకి వెళ్ళి కార్తీక మాసం కాబట్టి లోపల కొన్ని దీపాలు వెలిగించుకొని స్వామివారికి దండం పెట్టుకున్నాను నేను. నాకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది అనమాట లోపల. రండి లోపలికి వెళ్ళి చూద్దాం. ఇంకోటి ఏంటంటే ఇది గయా క్షేత్రం కూడా అంటారు. గయాసుడి యొక్క పాదాలు కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట చరిత్ర ద్వారా తెలుసుకుంటే.
ఒక భాగం అంటే కాళ్ళ భాగం అయితే ఇక్కడైతే ఉంది అనేది చరిత్ర. మధ్య భాగం ఇంకొక దేశంలో, ఇంకొక రాష్ట్రంలో, అలాగే తల భాగం ఇంకొక రాష్ట్రంలో ఉందని నేను విన్నాను. ఇక్కడైతే గయా క్షేత్రం అని అంటారు. పాదాలు ఉంటాయంట ఇక్కడ గయాసురుడిది. అమ్మవారు గయాసురుడితో యుద్ధం చేసినప్పుడు అతని పాదాలు అయితే ఇక్కడ పడినాయి. కడమ రెండు భాగాలు వేరే ప్లేస్లో పడ్డాయి అన్నమాట. అమ్మవారి చరిత్ర వచ్చి మనం చూసుకుంటే అమ్మవారు ఇక్కడ పీఠ భాగం అయితే ఇక్కడ పడిందంట. మన పద్దెనిమిది శక్తి పీఠాల్లో ఒకటైంది ఈ శక్తిపీఠము, పదవ శక్తిపీఠము. పీఠ భాగం పడేవాటికి ఇక్కడ పీఠపురం అనేవారు. దాన్ని క్రమంగా క్రమంగా పిఠాపురంగా పిలువబడతారు. ఇదే గయా యొక్క విగ్రహం అన్నమాట. అక్కడ కోనేరులో మనం చూడవచ్చు. చుట్టూ చూస్తే చాలా అంటే చాలా బాగుంది. ఇది అమ్మవారి టెంపుల్. ఇక్కడ పక్కనే స్వామివారి టెంపుల్ అయితే ఉంది. స్వామిని ఇక్కడ కుక్కుటేశ్వర స్వామిగా పిలుస్తారు. ఇద్దరిని నేను దర్శనం చేసుకున్నాను. చుట్టూ అంతా చూశాను. అందరూ స్నానాలు చేసి దీపాలు వెలిగించుకుంటూ కార్తీక మాసంలో చాలా అంటే చాలా సందడిగా ఉంది. నేనైతే ఫుల్గా అసలు నేను ఎన్నోసార్లు అనుకున్నాను ఇక్కడికి రావాలని. అమ్మవారు నాకు ఈ సమయం ఇచ్చారు రావడానికి, అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి. నాకు ప్రశాంతంగా అనిపించింది నా జర్నీలో. ఫస్ట్ టైం అన్నమాట ఓన్గా వచ్చి నేను అమ్మవారిని దర్శనం చేసుకొని ఇంత దూరం ఇంకా జర్నీ చేయడము. నా జర్నీలో నాకు తోడుండమని వేడుకున్నాను. ప్రతి ప్లేస్లో నాకు సేఫ్ ప్లేస్ చూపించమని. ఫ్రెండ్స్, ఇంతటితో సెకండ్ వీడియోలో కలుస్తాను. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.